మురాకబా, అల్లాహ్ మనల్ని చూస్తూ ఉన్నాడు. అల్లాహ్ నుండి ఏ క్షణం కూడా మనం ఎక్కడా దాగి లేము, కనుమరుగై లేము. అల్లాహ్ మనల్ని చూడకుండా మనం ఎక్కడైనా ఉండగలుగుతాము, అలాంటి అవకాశమే లేదు. చదవండి ఈ ఆయత్ సూరత్ యూనుస్లో ఆయత నంబర్ అరవై ఐదు. ఓ ప్రవక్త, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఖుర్ఆనులోని ఏ భాగాలను పారాయణం చేసినా, ఓ ప్రజలారా, మీరు ఏ పని చేసినా, మీరు మీ కార్యక్రమాలలో తలమునకలై ఉన్నప్పుడు మేము మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాము. అల్లాహ్ అంటున్నాడు, మేము మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాము. ఎక్కడా మీరు ఎక్కడా ఉన్నా కానీ, చీకట్లో ఉన్నా, వెలుతురులో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, నలుగురిలో ఉన్నా, చివరికి లక్షలాది మంది మధ్యలో ఉండి ఆ లక్షలాది మంది తమ తమ భాషల్లో తమ తమ ప్రతి ఒక్కరి కోరికలు వేరువేరు ఉన్నప్పటికీ అల్లాహ్ అందరినీ చూస్తున్నాడు, అందరి మాట వింటున్నాడు, అందరి భాషను అర్థం చేసుకుంటున్నాడు. అల్లాహు తాలా అందరి గురించి అన్ని రకాలుగా తెలిసి ఉన్నాడు. అయితే చాలా చిన్న చిన్న విషయాలు కూడా అల్లాహకు తెలుసా? అవును, చదవండి ఆయత్ ఇంకా ముందుకు. భూమిలో ఆకాశాలలో ఉన్న రవ్వంత వస్తువు కూడా నీ ప్రభువు నుండి గోప్యంగా లేదు. ఆ రవ్వంత దానికంటే చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏది కూడా అల్లాహ్ నుండి గోప్యంగా లేదు. ప్రతీది కూడా అల్లాహు తాలా స్పష్టమైన గ్రంథములో నమోదు చేసి ఉంచాడు. ఈ రోజుల్లో ఎక్కడైనా కెమెరా ఉన్నది అని అంటే ఎంత భయంగా ఉంటారు. సిగ్నల్ పై కెమెరా ఉన్నది అంటే రెడ్ లైట్ ని క్రాస్ చేస్తారా? అల్లాహు తాలా నుండి ఎక్కడా ఏమీ దాగి మనము ఉండలేము, అల్లాహకు తెలియనిది ఏది లేదు అని ఇంత స్పష్టంగా తెలిసినప్పటికీ మనం ఇంకా అల్లాహ్ విషయంలో ఎంత మోసానికి గురి ఉంటాము, ఎన్ని పాపాలకు ప్రతిరోజు పాల్పడుతూ ఉంటాము.